నా దృష్టిలో అయితే అది రాంగ్ అండి.
ఉమ్.
ఎందుకంటే చాలా కోట్లు పెట్టి సినిమా తీస్తున్నారు కాబట్టి అట్లా సర్టెన్ పీరియడ్ వరకు మీరు థియేటర్లో రన్ అవ్వకుండా మీరు డైరెక్ట్గా ఒక పైరసీ చేసి సినిమా డైరెక్ట్ HD ప్రింట్లో బయట టీవీలో మీకు ఇవ్వడం చాలా రాంగ్ అది.
ఉమ్.
ఎందుకంటే చాలా అది కోర్టులో సినిమా తీస్తున్నారు కాబట్టి వాళ్ళు కూడా మనం సపోర్ట్ చేయాలి. థియేటర్లో మేబీ కొంత అమౌంట్ ఎక్కువ పెట్టి టికెట్ ఛార్జెస్ పెంచి కూడా పెంచుతున్న టైంలో కూడా అది కొన్ని విషయాలు అంటే నేను ఎట్లా వల్ల నాకు ఎగ్జాక్ట్ తెలియట్లేదండి. అది ఐబొమ్మ రవికైతే నేను సపోర్ట్ చేయట్లేదండి.
అంటే ఇప్పుడు బయట చూసుకుంటే చాలా మంది ప్రజలు సినిమా టికెట్ ప్రైజెస్ వల్ల, తర్వాత హాల్లో పాప్కార్న్ రేట్ల వల్ల మేము ఒక ఫ్యామిలీ సినిమాకి పోయి చూడలేకపోతుంది. iBomma Ravi మనకు అది ఫ్యామిలీ మొత్తానికి ఫ్రీగా ఇస్తున్నాడు, సో ఆయన మనకు దేవుడు అంటున్నారు.
కావచ్చు, కానీ కొన్ని రోజు అంటే ఒక 15-20 డేస్ అయినా 1 మంత్ వరకు అయినా ఆగి తర్వాత ఇచ్చినా ఓకే. కానీ సో ఈవెన్ సినిమా రిలీజ్ అయిన నెక్స్ట్ డే వస్తుంది, మేబీ HD print వస్తుంది, అది రాంగ్ అండి.
అవును అవును.
మేబీ ఆయన దృష్టిలో, మేబీ చాలామంది దృష్టిలో అది కరెక్ట్ కావచ్చు, నా దృష్టిలో అయితే రాంగ్ అయింది.
అంటే ఇప్పుడు ఒకవేళ సినిమాకు మీరు చెప్పాలనుకుంటే ఇంత టికెట్ ప్రైజెస్ హై పెట్టడానికి రీజన్స్ ఏమంటారు అన్న? ఇప్పుడు ఎందుకంటే పాప్కార్న్ కూడా ఉమ్,
బడ్జెట్ అండి, బడ్జెట్ అది బడ్జెట్ తగ్గించుకొని హీరో హీరోయిన్స్ రెమ్యునరేషన్ తగ్గించి మీరు టికెట్ కాస్ట్ తగ్గిస్తే ఆటోమేటిక్గా ఇది సైడ్ ట్రాక్ అనేది ఉండదండి. ఇట్లా పైరసీ చూడరు పబ్లిక్.
ఉమ్,
ఎందుకంటే మేము చిన్నప్పుడు వచ్చేది మాకు ఏం తెలియదు, ఇది పైరసీ అనేది తెలియదు.
అవును
ప్రతి సినిమా థియేటర్కి వెళ్ళి చూసేవాళ్ళం. Because of cost, ticket cost అనేది చాలా లో ప్రైస్ ఉండేది. అంటే ఒక 50 అనేది హైయెస్ట్ ప్రైస్ ఉండేది. ఇక్కడ రంగా భుజంగా థియేటర్లో చూసినప్పుడు ఎక్కువ కాస్ట్ 60 రూపీస్ అనేది బాల్కనీ ఉండేది.
అవును
ఇప్పుడు చాలా టూ మచ్ అయింది.
అవును.
అది కూడా ఒక రీజన్ అండి, అది కూడా రాంగు. దానివల్ల మేము ఈయనకి సపోర్టు ఇస్తూ ఉండవచ్చు. టికెట్ ప్రైజెస్ తగ్గిస్తే ఆ సినిమా బడ్జెట్ లో బడ్జెట్ తీసుకొని రెమ్యునరేషన్ అనేది తగ్గించుకుంటే ఇవన్నీ కూడా ఓవర్కమ్ చేయొచ్చు అండి.
అంటే చాలామంది పోలీసు వాళ్ళని కూడా ప్రశ్నిస్తున్నారు. అంటే ఏదన్నా బయట అక్రమాలు కానీ లేకపోతే ఆడపిల్లల మీద అఘాయిత్యాలు కానీ చేసిన వాళ్ళని జల్దీ పట్టుకుంటలేరు, కానీ ఈయన మీద అంత ఇంట్రెస్ట్ పెట్టి, అంటే సినిమా వాళ్ళు చెప్పిన అంత ఇంట్రెస్ట్ పెట్టారు అనేసి సజ్జనార్ గారి మీద కూడా సీరియస్ అవ్వడం జరుగుతుంది ప్రజలు.
అట్లేం లేదండి. వాళ్ళు అంటే ఇప్పుడు వీళ్ళ సెలబ్రిటీస్ కొద్దిగా ఈ ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మేబీ అలా చేయవచ్చు. కానీ రాంగ్ ఏం కాదు, ఇది రాంగ్ ఏం కాదండి.
ఉమ్.
ఎవరైనా పైరసీ చేసేవాళ్ళు పట్టుకుంటే తప్పు అయితే కాదండి. బట్ ఇది ఒక్క టికెట్స్ కొద్దిగా కాస్ట్ రెడ్యూస్ చేసుకొని ఒక middle class cinema families cinema చూసే ఒక ఏంటంటే ఆ రేంజ్లో టికెట్స్ కాస్ట్ కొద్దిగా రెడ్యూస్ చేసుకుంటే డెఫినెట్లీ పీపుల్ అనేది మళ్ళీ మిడిల్ క్లాస్ పర్సన్స్ అన్న ఫ్యామిలీస్ అందరూ సినిమాకి వెళ్ళి చూసి ఎంజాయ్ చేస్తారు.
ఆ రేంజ్లో టికెట్.
బట్ ఇది ఒక్కటే కాస్ట్ తగ్గించుకుంటే బాగుంటుంది.